కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనను ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చింది. 3 కిలోవాట్ల వరకు ఇళ్ల మీద సోలార్ ప్యానెల్స్ పెట్టుకుంటే అందులో 30 నుంచి 40% దాకా సబ్సిడీ రాయితీ ఇవ్వాలని డిసైడ్ చేసింది. అయితే దేశీయంగా తయారు చేసిన ప్యానెల్స్ మాత్రమే వాడాలి అనే షరతు పెట్టింది. ఈ ప్యానెల్స్ తయారు చేయడంలో చైనా ముందుంది. తక్కువ రేటుకే చెత్తంతా తయారు చేసి ప్రపంచం మీద విసరడంలో వాడిని మించిన లేడు. 3 కిలోవాట్ల ప్యానెల్స్ ఇండియా వాడితే చైనా వాడికన్నా 21,000 రూపాయలు ఎక్కువ ఖర్చు అవుతుందట. కేంద్రం ఇచ్చే రాయితీ మొత్తం ఇటే పోయేలా ఉంది. 2030 సంవత్సరానికి 3 లక్షల మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి చేయాలనే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ప్రస్తుతానికి దేశంలో 85,000 మెగావాట్ల సౌర విద్యుత్ ఉత్పత్తి అవుతూ ఉంది. సౌర విద్యుత్ ఒకసారి మొత్తం అవసరాలు మొత్తానికి సౌర విద్యుత్ తయారు చేసుకుంటే సాయంత్రం 6 కాగానే గ్రిడ్లన్నీ కుప్పకూలిపోయే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. సౌర విద్యుత్ ఉదయం 6 నుంచి సాయంత్రం 6, 6:30 దాకా పనిచేస్తుంది. ఇంకా తర్వాత వనుకుంటాయి. ఇంకా తర్వాత గ్రిడ్ మీద లోడ్ పడిద్ది. ఒకసారిగా థర్మల్ విద్యుత్తు ఒకసారి ఆఫ్ చేయడం ఆన్ చేయడం సాధ్యం కాదు. అది ఎత్తుకోవాలంటే 2 రోజులు పట్టింది. అందువల్ల సౌర విద్యుత్తు పగటి వినియోగం మాత్రమే, పగల వినియోగం మాత్రమే ఉన్న అవసరాలకి సరిపడా ఉత్పత్తి చేసుకోవాలి. దూకుడుగా వెళ్తే ప్రమాదం ఉంది. ఒక మెగావాట్కి 6 నుంచి 7 కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు. 3 లక్షల మెగావాట్లు అంటే ఎంత అవుతుందో చూడండి, 35 లక్షల కోట్లు ఖర్చు అవుద్ది. ఇవన్నీ సోలార్ విద్యుత్తును ఒకేసారి పెంచుకుంటూ పోతే భవిష్యత్తులో ప్రమాదం. ముందు దేశంలో సోలార్ ప్యానెల్స్ తయారీ, నాణ్యమైన ప్యానెల్స్, కాంపిటేటివ్ ప్రైస్. పొరుగు దేశం నుంచి తెచ్చుకున్నా కూడా మన దేశంలో తయారు చేసిన ప్యానెల్స్ తక్కువ రేటుకి ఇవ్వాలి. అట్లా కాకుండా చైనా నుంచి తెచ్చుకున్న ప్యానెల్స్ తక్కువ రేటుకు వస్తూ ఉంది. ఎక్కువ కరెంట్ వచ్చే ప్యానెల్స్ కనుక అయితే ఇక్కడ ఎవడు ఒకడగాడు ఎవడు కొంటాడు? అందువల్ల ఈ పథకం సక్సెస్ కావాలి అంటే దేశంలో ప్యానెల్స్ తయారీని ప్రోత్సహించండి, ఆ టెక్నాలజీని, ఆ పరిశోధనని రాయితీలు ఇవ్వండి. ఇప్పటికే ప్యానెల్స్ తయారు చేసే కంపెనీలకి 14,000 కోట్ల రాయితీలు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఒక విధానాన్ని కూడా తీసుకొచ్చింది, ఒక పాలసీని కూడా. ఇప్పటికే అదాని వీళ్ళంతా ప్యానెల్స్ కూడా తయారు చేస్తూ ఉన్నారు. అయితే ఆ ప్యానెల్స్ చైనా వాడికన్నా తక్కువ రేటుకి ఇస్తే భారతదేశంలో సౌర విద్యుత్తు ఇక పరుగులు పెట్టే అవకాశం ఉంది. 2030 నాటికి 3 లక్షల కోట్లు టార్గెట్గా, 3 లక్షల మెగావాట్లు టార్గెట్గా పెట్టుకున్నారు. అది 5 లక్షల మెగావాట్లు కూడా చేరే అవకాశం ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో కేంద్ర ప్రభుత్వం ఈ సోలార్ ప్యానెల్స్ ఉత్పత్తి, అందులో పరిశోధనలకి పెద్ద ఎత్తున రాయితీలు ఇవ్వాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సోలార్ విద్యుత్ మీద మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి.